ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో మాత్రమే విక్రయించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు సకాలంలో డబ్బులు అందక ఎన్నో కష్టాలు పడ్డారని, పందులు పందికొక్కులు బారిన పడకుండా ధాన్యాన్ని కాపాడుకునే పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధాన్యం మిల్లులకు వెళ్లేలోపే రైతుల అకౌంట్లో డబ్బులు వేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు.
కేంద్రం బొబ్బిలి పిఎసిఎస్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కేంద్రాన్ని ఇవాళ ప్రారంభించడం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మహా కూటమి నాయకులు, అదేవిధంగా సహచర నాయకులు, పత్రికా సోదరులు, అధికారులు, అనధికారులు అందరం కలిసి ఇవాళ ఒక నూతన సంవత్సరం, నూతన పంట, బాగా పండినటువంటి పంట, కిందటి సంవత్సరం కన్నా రైతులకి, ధాన్యం రైతులకి అత్యధిక ప్రోత్సాహకాలు ఇచ్చే సంవత్సరంగా ఇది ముమ్మాటికి ఉండబోతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను.